కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పచ్చిమేతల సాగులో ప్రత్యామ్నాయ పద్ధతులు ఈ అంశం గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం senior faculty doctor M Koteswararao గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలున్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై ఒకటి నుండి తొంభై శాతం మరియు మధ్యాహ్నం అరవై ఒకటి నుండి డెబ్బై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. వాయవ్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు ఐదు నుండి పన్నెండు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. పాడి పరిశ్రమలో అతి ముఖ్యమైన అంశం పశువుల మేత. ఆ మేపులో మరింత ముఖ్యమైనది పచ్చి మేత. పచ్చి మేతను సమకూర్చుకోవటం అందరికీ సాధ్యం కాదు. భూమి లేక కొందరు, ఉన్న భూమిని వాణిజ్య పంటలకు కేటాయించటం వల్ల కొందరు మేతను పొందలేకపోతున్నారు. అయితే కారణం ఏదైనప్పటికీ ఈ సమస్యకు పరిష్కారం ఉంది అంటున్నారు పశువైద్య నిపుణులు. ఈ నేపథ్యంలో పచ్చిమేతల సాగులో ప్రత్యామ్నాయ పద్ధతుల గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం సీనియర్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్న సీనియర్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్న డాక్టర్ ఎం కోటేశ్వరరావు గారు అందించే వివరాలు ఇప్పుడు విందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చుండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం.
రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
నమస్కారం అండి. పచ్చి మేతల సాగులో ప్రత్యామ్నాయ పద్ధతులు ఈ అంశం గురించి ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. పచ్చి మేతలు లేదా పశుగ్రాసం అనగానే మన రైతులకు గుర్తొచ్చేది వరిగడ్డి, జొన్న చొప్ప. ఇక్కడ రైతులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వరిగడ్డిలో కానీ ఈ జొన్న చొప్పలో కానీ పశువులకు ఉపయోగపడే పోషక పదార్థాలు చాలా తక్కువ ఉంటాయి. అంతేకాదు, జీర్ణం కాకుండా పశువులను ఇబ్బంది పెట్టే పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే కొంచెం పాలిచ్చే పశువు అయితే రైతు తన తాహతను బట్టి మిశ్రమ దాణా వాడటం జరుగుతున్నది మనకు తెలుసు. ఈ మిశ్రమ దాణాలో ఉపయోగించే జొన్నలు, మొక్కజొన్నలు, సజ్జలు ఇవి ప్రజలకు కూడా ఆహారం కాబట్టి రాబోయే కాలంలో వీటిని ఉపయోగించి పశువుల దాణాలు తయారు చేసుకోవడం అనేది కష్టమవుతుంది. మరి అప్పుడేమవుతుంది? పాల ఉత్పత్తి వ్యయం పెరిగి పాడి పరిశ్రమ కుంటుపడుతుంది. అలా కాకుండా నాణ్యమైన పశుగ్రాసాలను పండించుకొని శాస్త్రీయ పద్ధతులతో పశువులకు మేపినట్లయితే అధిక పాల ఉత్పత్తి సాధించడమే కాకుండా మనం ఉత్పత్తి చేసే పాలకు గిట్టుబాటు ధర కూడా లభిస్తుంది. ఇంతవరకు బాగానే ఉందండి. అసలు సమస్య ఇప్పుడే వస్తుంది. ఏంటది? చాలామంది రైతులకి పచ్చి మేతలు సాగు చేసుకోవడానికి తగినంత స్థలం ఉండదు. ఒకవేళ స్థలం ఉంటే వారు వాణిజ్య పంటలకు ప్రాధాన్యత ఇస్తారు తప్ప పశువులకు మేత పెంచడానికి ఆ స్థలాన్ని ఉపయోగించడానికి ముందుకు రారు. వాణిజ్య పంటల కారణంగా పశువులకు పచ్చి మేతను సాగు చేయడానికి స్థలం కేటాయించలేని రైతుల కోసం కొన్ని పద్ధతులు కూడా ఉన్నాయండి. అవే పచ్చి మేత సాగులో ప్రత్యామ్నాయ పద్ధతులు. ఆ ఒక్కొక్క పద్ధతి గురించి, ఆ పద్ధతిలో రైతులు ఏం చేస్తే చక్కగా వారి పశువులకు సరిపడే పచ్చి మేత అనేది లభిస్తుందో ఒక్కొక్క పద్ధతి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ప్రత్యామ్నాయ పద్ధతుల్లో మొదటిది పచ్చిక బయళ్ల అభివృద్ధి. ఈ పచ్చిక బయళ్ల అభివృద్ధి ఏంటి, ఎలా చేస్తారు, దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చాలామందికి తెలుసు, పశుపోషణలో సుమారు అరవై నుండి డెబ్భై శాతం ఖర్చు మేపుపైనే అవుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో రైతులు పశుగ్రాసాల సాగుకు కేటాయించే భూమి చాలా తక్కువ. తక్కువ భూమిని కేటాయించడం వల్ల వచ్చే పశుగ్రాసాలకి సహజంగా మన రాష్ట్రంలో ఉండే పశువులకి సరిపడే ఆహారానికి పొంతన కుదరడం లేదు. అంటే కొంత లోటు అనేది ఏర్పడుతుందన్నమాట. సో ఈ లోటును భర్తీ చేయడానికి మనం ఎంచుకోవాల్సిన పద్ధతుల్లో మొదటిది పచ్చిక బయళ్ళ అభివృద్ధి. దీన్ని ఎలా చేస్తారంటే బంజరు భూముల్లో, చౌడు భూముల్లో, నిస్సారమైన భూముల్లో పచ్చిక బయళ్లను అభివృద్ధి చేయటం ద్వారా ఈ పద్ధతిని మనం కొనసాగించవచ్చు. పచ్చిక బయళ్ల అభివృద్ధికి అనువైన పశుగ్రాసాలు స్టైలోహెమటా, అంజన్ గడ్డి. ఈ రెండింటినీ కలిపి పచ్చిక బయళ్లు పెంచడం వలన పశువులకు సమతుల్యమైన మేపు ఏర్పాటు చేయవచ్చు. ప్రస్తుతం ఈ విత్తనాలను వెదజల్లి సాగు చేసే సాంప్రదాయం అమల్లో ఉంది. ఇలా చేయటం వల్ల విత్తనం కొంతవరకు వృధా అవుతుంది. అంతేకాకుండా మొక్కలు బంజరు భూములలో కలుపు మొక్కల తాడికి తట్టుకోలేక క్షీణించే అవకాశం కూడా ఉంది. కలుపు మొక్కలను ఏరివేసిన తర్వాత విత్తనాలను నేల ఉపరితలంలోనే ఉండేటట్లు చల్లాలి. దున్నడానికి వీలుగా కానీ లేదా పశువులకు పచ్చిక బయళ్ళు అభివృద్ధి చేసే ప్రదేశాల్లో తిరిగాడేటట్లు కానీ చేయాలి. అలా చేస్తే ఏమవుతుందంటే పశువుల డెక్కల తాకిడికి గురైన భూమిలో విత్తనాలు వెదజల్లబడతాయి. వర్షాధారంగా పెరిగే ఈ పశుగ్రాసాలను యాభై రోజుల పాటు నాలుగు నుంచి ఐదు కోతలు కోయవచ్చు. ఆ తర్వాత కోయకుండా వదిలివేసినా కూడా పర్వాలేదు. విత్తనాలు వాటంతట అవే వెదజల్లబడి ఆ తదుపరి కాలంలో కూడా అధిక దిగుబడిని ఇస్తాయి. పచ్చిక బయళ్ళు అసలు ఎందుకు? పచ్చిక బయళ్లను అభివృద్ధి పరచడం వలన భూమి కోత అరికట్టబడుతుంది. నత్రజని బుడిపెలు అనేవి వేర్లలో ఉండటం వలన భూమి సారవంతమైన బలవర్ధకమైన పశుగ్రాసం పండడానికి అవకాశం కల్పిస్తుంది. పనికిరాని భూములు, బంజరు భూములను కూడా పశుగ్రాస సాగులోకి తీసుకురావడానికి కూడా ఈ పద్ధతి మనకి ఉపయోగపడుతుంది. మేకలు, గొర్రెల పోషణకి అత్యంత ఉత్తమంగా ఈ బంజరు భూములు, వాటిలోని పచ్చిక బయళ్ళు ఉపయోగపడతాయన్నమాట. పచ్చిక బయళ్లలో వర్షాధారంగా త్వరితంగా పెరిగే గడ్డి, కాయజాతి పశుగ్రాసాలను ఎన్నుకొని వాటిని సాగు చేసినట్లయితే యాభై శాతం వరకు పశుగ్రాసపు కొరతను అరికట్టవచ్చు. సెహిమా, హెటెరోపోగాన్, సుబాబుల్ ఇలాంటి ఇతర గడ్డి రకాలతో కూడా పచ్చిక బయళ్లను అభివృద్ధి చేసుకోవచ్చు.
ఈ పచ్చిక బయళ్ల అభివృద్ధికైన గ్రామ అభివృద్ధి కమిటీలు, వన సంరక్షణ సమితులు, గొర్రెల అభివృద్ధి సహకార సంఘాల వారు సమిష్టిగా కృషి చేసి తమ తమ గ్రామాల్లోని బంజరు భూములను మరియు పంటల సాగుకు వీలు కాని అన్ని భూముల్లోనూ పచ్చిక బయళ్లను అభివృద్ధి చేయడానికి వీలుంటుంది. ఇటువంటి సమిష్టి కృషి వలన తమ గ్రామ బంజరు భూములను వినియోగంలోకి తీసుకురావటమే కాకుండా పశువులకు, మేకలకు, గొర్రెలకు సరిపడే మేపు అవసరాలను తీర్చుకోవచ్చు. భూమి కోతను అరికట్టడమే కాకుండా పర్యావరణ సమతుల్యతను కూడా కాపాడవచ్చు. ఈ ప్రత్యామ్నాయ పద్ధతుల్లో రెండోది మిశ్రమ పంటలుగా పశుగ్రాసాలను సాగు చేసుకోవడం. కొబ్బరి తోటలు, మామిడి తోటలు, ఇతర పళ్ళ తోటలు ఏవైతే ఉంటాయో వాణిజ్యానికి ఉపయోగించేవి, వాటిని పెంచే రైతులు తమ పశువులకు అవసరమైన పశుగ్రాసాలను తోటల మధ్య పెంచుకున్నట్లయితే వాణిజ్య పంటల ద్వారా వచ్చే ఆదాయమే కాక పాడి పశువులు మరియు ఇతర పశువుల ద్వారా కూడా ఆదాయం పొందవచ్చు. ఈ విధంగా మిశ్రమ పంటలుగా పశుగ్రాసాన్ని పెంచుకున్నట్లయితే పశుగ్రాసానికి ప్రత్యేకంగా భూమిని కేటాయించిన అవసరం అనేది ఉండదు. మంచి పోషక విలువలు గల పశుగ్రాసం కూడా లభిస్తుంది. భూమి వినియోగం కూడా సంపూర్ణంగా జరుగుతుంది. దాంతోపాటు భూమి సారవంతం అవుతుంది. ఈ మిశ్రమ పంటల సాగు కొన్ని ఉదాహరణలు చూద్దాం. చెరుకు తోటల మధ్య సాగుకు అనువైన మిశ్రమ పంటలు ఏంటో చూడండి. అలసంద, జనుము, పిల్లి పెసర, పశుగ్రాసాలు చెరకు తోటల్లో సాగు చేయడానికి అనుకూలంగా ఉంటాయి. వీటికి విత్తనాలు పది నుంచి పదిహేను కిలోలు అయితే సరిపోతాయి. జొన్న, వేరుశనగ పంటల మధ్య సాగుకు అనువైన మిశ్రమ పంటలు ఏంటంటే అలసంద, పిల్లి పెసర వంటి పశుగ్రాసాలు జొన్న, వేరుశనగ పంటలతో సాగు చేసుకోవచ్చు. వీటి విత్తనాలు ఎన్ని కావాలంటే పంటల సాళ్ల మధ్య పది నుంచి పదిహేను కిలోల విత్తనాలు చల్లుకుంటే సరిపోతాయి. సుబాబుల్, అవిష లాంటి చెట్ల మధ్య సాగుకు అనువైన మిశ్రమ పంటలు ఏంటంటే అంజన్ గడ్డి, స్టైలో జాతి పశుగ్రాసాలు సుబాబుల్, అవిష చెట్ల మధ్య మిశ్రమ పంటలుగా పండించుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమ పంటల సాగుతో లాభాలేంటో చూద్దాం. పశుగ్రాసం గుబురుగా పెరిగి అధిక దిగుబడిని ఇస్తుంది. ప్రత్యేకంగా ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ తోటలో ఉన్న ఆ పళ్ళ మొక్కల కోసం ఆల్రెడీ రైతు వాడతాడు కదా, అదే ఎరువు వీటికి కూడా సరిపోతుంది. తక్కువ ఖర్చుతో పశుగ్రాసం దిగుబడి ముఖ్య పంటలతో పాటుగా ఒకటేసారి మనం పొందడానికి అవకాశం ఇక్కడ ఉంటుంది. మిశ్రమ పశుగ్రాస పంటలకు ప్రత్యేకంగా నీటి తడి పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మిశ్రమ పంటలు సాగు చేసుకోవడం వలన పశువులకు కాయజాతి మరియు ధాన్యపు జాతి పశుగ్రాసం సరైన మోతాదులో లభిస్తుంది.
ఇలా మిశ్రమంగా పండించినటువంటి పశుగ్రాసాలను సుమారుగా యాభై నుంచి అరవై రోజులకు కోసుకోవచ్చు. మిశ్రమ పంటలు పచ్చి మేతగా ఉపయోగపడటమే కాకుండా జొన్న, మొక్కజొన్న నుండి చొప్ప కూడా లభిస్తుంది. ఈ చొప్పను ఎండుగడ్డిగా నిలువ చేసుకున్నట్లయితే పశుగ్రాస కొరత ఉన్నప్పుడు మేపుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ మిశ్రమ పంటలను సారవంతమైన భూముల్లోనే కాకుండా గ్రామ శివారులోని బంజరు భూములు, సాగు చేయటానికి వీలు కాని భూములలో సమిష్టిగా రైతులు పండించుకున్నట్లయితే వీటిపై మంచి ఆదాయం పొందవచ్చు. మూడవ ప్రత్యామ్నాయ పద్ధతి అంతర పంటలుగా పశుగ్రాసాలు సాగు చేయటం. మన రాష్ట్రం ముఖ్యంగా వ్యవసాయ రాష్ట్రం అని మనందరికీ తెలుసు. అందులో వరి పంట ఎక్కువగా పండిస్తూ ఉంటారు. వరి పంట పండించే రైతులు సాధారణంగా పంట కోసిన తర్వాత రెండవ పంట కోసం తమ పొలాలను అలాగే వదిలేస్తుంటారు. కానీ ఈ భూముల్లో పంట కోసిన తరువాత స్వల్పకాలిక పద్ధతిలో కాయజాతి పశుగ్రాసాలు పండించుకున్నట్లయితే తమ పశువులకు మంచి పోషక విలువలున్న మేపును అందించే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిలో ముఖ్యంగా జనుము, పిల్లి పెసర లాంటి పశుగ్రాసాలను అంతర పంటలుగా సాగు చేసుకోవచ్చు. కాబట్టి రైతులు తమ వరి పంట కోయడానికి మూడు నాలుగు రోజుల ముందు పశుగ్రాస విత్తనాలను చల్లుకోవాలి. ఈ కాయజాతి పంట వలన భూసారం కూడా పెరుగుతుంది. పిల్లి పెసర వరి సాగు చేసే అన్ని భూముల్లో అంతర పంటగా ఈ పిల్లి పెసరను సాగు చేసుకోవచ్చు. పంట కోయడానికి మూడు నాలుగు రోజుల ముందు, అంటే భూమిలో తేమ ఉన్నప్పుడు ఎకరానికి పది నుంచి పదిహేను కిలోల విత్తనాలు యాభై కిలోల సూపర్ ఫాస్ఫేట్తో కలిపి చల్లాలి. ఇలా వరి కోతల కన్నా ముందే చల్లటం వలన ఈ పశుగ్రాస విత్తనాలు పంట కోసే సమయంలో కాలి తొక్కుడు వలన భూమిలోకి దిగబడతాయి. ఈ పశుగ్రాసం విత్తనాలు వారం పది రోజుల్లో మొలకెత్తి యాభై రోజుల్లోనే మొదటి కోతకు వచ్చేస్తాయి. ఎకరానికి పది నుంచి పన్నెండు టన్నుల వరకు పచ్చి మేత లభిస్తుంది. లేదా పశువులను, గొర్రెలను నేరుగా పంపించి కూడా మేసేలా చేయొచ్చు. ఈ పశుగ్రాసం కాయజాతికి చెందింది కాబట్టి వాటి వేర్ల ద్వారా భూమికి నత్రజని లభించి భూమికి మంచి బలం చేకూరుతుంది. ఇలా మిశ్రమ పంటలు పండించడం వలన పంటకు పంటకు మధ్య భూమిని సద్వినియోగం చేసుకునే అవకాశం కలుగుతుందన్నమాట. ప్రత్యేకమైన నీటి తడి మరియు దున్నే ఖర్చులు లేకుండానే పుష్టికరమైన పోషక విలువలు గల పశుగ్రాసాన్ని పొందొచ్చు. పిల్లి పెసర కాకుండా మరి జనుము అయితే పిల్లి పెసర లాగానే జనుము కూడా వరి పైరు కోయడానికి మూడు నాలుగు రోజుల ముందు వేసుకోవచ్చు. సాధారణంగా భూమికి బలం చేకూర్చడం కోసం జనుము పెంచి పంచిరొట్టగా వాడతారు. ఇలా ఎకరానికి పన్నెండు కిలోల విత్తనాలు చల్లాలి. యాభై కిలోల సూపర్ ఫాస్ఫేట్ కూడా చల్లాలి. విత్తిన తర్వాత నలభై నుండి యాభై రోజులకు కోత కోయవచ్చు. సాధారణంగా రైతులు జనుము పూత పూర్తయిన తర్వాత కానీ లేదా జనుమును కోయరు. జనుము పూత పూర్తయిన తర్వాత మాత్రమే జనుమును కోస్తారన్నమాట. ముదిరిన జనుమును ఎండబెట్టే సమయంలో ఆకులు త్వరగా రాలటమే కాకుండా పీచు పదార్థం పెరిగిపోయి పశువులు తినలేవు. జనుములోని పోషక పదార్థాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి రైతులు ఎక్కువ దిగుబడి కోసం ఆశించకుండా సకాలంలో అంటే పూత దశలోనే జనుమును కోసి ఎండు మేతగా మార్చుకుంటే విలువైన మేతగా పశుపోషణకు ఉపయోగించుకోవచ్చు. జనుమును వరిగడ్డితో పాటు పొరలు పొరలుగా వాములుగా పేర్చినట్లయితే పశువులకు సరైన పోషక విలువలు గల మేపు లభిస్తుంది. మరో ప్రత్యామ్నాయ పద్ధతి చెరువు శిఖాలలో పశుగ్రాసాల సాగు అనేది చేయటం. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా చిన్నవి కానీ పెద్దవి కానీ చెరువులు అధికంగానే ఉన్నాయి. సాధారణంగా వర్షాకాలంలో చెరువులు నీటితో నిండిపోయి ఉంటాయి. క్రమంగా చెరువులో నీరు లోతట్టు ప్రాంతాలకు పరిమితమవుతుంది. ఈ నీరు విడిచిన భూమిని చెరువు శిఖం అంటారు. ఈ చెరువు శిఖాలలో ఒండ్రు మట్టి చేరి సారవంతంగా ఉంటుందన్న విషయం రైతులందరికీ తెలిసిందే. కొన్ని ప్రాంతాలలో రైతులు ఈ శిఖం భూముల్లో నీరు తగ్గిన తరువాత శనగ, పుచ్చకాయ లాంటి పంటలు వేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ శిఖం భూమి వ్యవసాయానికి మరియు స్వల్పకాలిక పశుగ్రాసాలు పెంచుకోవడానికి కూడా అనువుగానే ఉంటుంది. కాబట్టి కరువు పరిస్థితులను ఎదుర్కొంటున్న సమయంలో రైతులు సమిష్టిగా చెరువు శిఖం భూముల్లో పశుగ్రాస పెంపకం చేపట్టినట్లయితే వర్షాకాలం తర్వాత కూడా తమ పశువులకు నాణ్యమైన పశుగ్రాసం అందించే వీలు కలుగుతుంది. ఇటువంటి సమిష్టి కార్యక్రమం ఇప్పటికే చాలా జిల్లాల్లో పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. ఈ చెరువుల శిఖం భూమి రెవెన్యూ లేదా గ్రామ పంచాయతీ వ్యవస్థ పరిధిలో ఉంటుంది. ఈ భూమిలోని నీటి నిలువ ఆధారంగా రెవెన్యూ లేదా గ్రామ పంచాయతీలు వేలంపాట ద్వారా ఈ భూముల్లో వ్యవసాయ పంటలకు అనుమతిస్తారు.
ఇంతవరకు మీరు పచ్చి మేతల సాగులో ప్రత్యామ్నాయ పద్ధతులు ఈ అంశం గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం senior faculty doctor M Koteswararao గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో. తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా, తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా. పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో.
పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, సిల్లిగవ్వ దొరకనిగా పల్లె ఊసులెత్తకింక, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, రైలు బస్సులాగెతాన ముల్లె మూట మోసుకుంట, రైలు బస్సులాగెతాన ముల్లె మూట మోసుకుంట, దొరబాబులు డబ్బులిస్తే దొరలోలే బతికేద్దాం, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి.
ఇల్లు వాకిలిడిసి పెట్టి పిల్లలాగమైతున్నారు, కళ్ళబొల్లి మాటలింటూ తెల్ల మొఖాలేస్తున్నారు. ఇల్లు వాకిలిడిసి పెట్టి పిల్లలాగమవుతున్నారు, కళ్ళబొల్లి మాటలింటూ తెల్ల మొఖాలేస్తున్నారు. గల్లీలున్న కంపుతోటి కంగారే అవుతున్నారు. పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో. తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో.
యౌసమింక గిట్టదని వ్యాపారం చేద్దామంట, యౌసమింక గిట్టదని వ్యాపారం చేద్దామంట, పల్లె సీమలిడిసి జనం పట్నవాసమొస్తున్నారు. పట్నములో హంగులన్నీ ఓ పిల్లో, పట్నములో హంగులన్నీ పల్లెల యాడున్నయే, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, సిల్లిగవ్వ దొరకనిగా పల్లె ఊసులెత్తకింక, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి.
కూడు పెట్టి పొలం నిడిసి నీడనిచ్చే ఇల్లు మరిసి, కాటికి కాలేజాపిన తల్లిదండ్రుల తాప పెట్టి, కూడు పెట్టె పొలం నిడిసి నీడనిచ్చే ఇల్లు మరిసి, కాటికి కాలేజాపిన తల్లిదండ్రుల తాప పెట్టి, తోడు నీడ లేని గీడ బాధలు వడుటెందుకే, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో. తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా, తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో.
నింగిని దాకెటి మేడలు రంగుల రాట్నం బతుకులు, చేతివాటమున్నంత హంగులు ఆర్భాటాలు. నింగిని దాకెటి మేడలు రంగుల రాట్నం బతుకులు, చేతివాటమున్నంత హంగులు ఆర్భాటాలు. టింగురంగ ఎంటెగీడ టింగురంగ ఎంటెగీడ రోజు పండగే మనకు, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు జీవన ఎరువులు వాడే విధానం, లాభాల గురించి కొన్ని వివరాలు వింటారు.
జీవన ఎరువులు పంటల అధిక దిగుబడుల కోసం రసాయనిక ఎరువుల వాడకం పెరుగుతుంది. వాటి ధరలు ఏటేటా పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుత తరుణంలో తక్కువ ఖర్చుతో సమర్థవంత పోషక విలువలను అందించే జీవన ఎరువులను వాడటం మేలని శాస్త్రజ్ఞులు ఇంకా ప్రభుత్వము సిఫారసు చేస్తున్నాయి. జీవన ఎరువుల్లో పంటలకు కావలసిన పోషక పదార్థాలైన నత్రజని మరియు భాస్వరాలను లభింపజేయగల సూక్ష్మజీవులను కలిగి ఉంటాయి. నత్రజని స్థిరీకరణ చేసే జీవన ఎరువులు. వాతావరణంలో నూరింట ఎనభై పాళ్లు నత్రజని వాయు రూపంలో ఉంది. ఇలాంటి నత్రజనిని నేరుగా మొక్కలు గ్రహించలేవు. కొన్ని సూక్ష్మజీవులు మాత్రమే వాయు రూపంలో గల నత్రజనిని వాతావరణం నుండి గ్రహించి అమ్మోనియా లాంటి పదార్థాలుగా మార్చటాన్నే నత్రజని స్థిరీకరణ అంటారు. నత్రజని స్థిరీకరణ రైజోబియం, అజోస్పెరిల్లం, అజటోబాక్టర్ అనే సూక్ష్మజీవులచే కావించబడుతుంది. కాయధాన్యం లేక లెగ్యూమ్ జాతికి చెందిన పంటలలో వాటి వేర్లలోని బుడిపెలలో రైజోబియం అనే సూక్ష్మజీవి నివాసం ఏర్పరచుకొని పంట కాలంలో నత్రజనిని స్థిరీకరణ చేస్తాయి. ఉదాహరణకు కంది, పెసర, మినుములు, శనగ, వేరుశెనగ, సోయా చిక్కుడు లాంటివి. ఇక అజోస్పెరిల్లం మరియు అజటోబాక్టరు ఈ సూక్ష్మజీవులు పంట యొక్క వేర్ల దగ్గరగా నివసిస్తూ వాతావరణమునందలి నత్రజనిని గ్రహించి దానిని అమ్మోనియా మరియు ఇతర పదార్థాలుగా మార్చి మొక్కలకు అందిస్తాయి. ఉపయోగించే విధానం: యాభై గ్రాముల బెల్లం, పంచదార ఒక లీటరు నీటిలో వేసి పదిహేను నిమిషాలు మరగనిచ్చి పూర్తిగా చల్లారనివ్వాలి. ద్రావకంలో ఒక ప్యాకెట్లో ఉన్న రెండు వందల గ్రాముల కల్చర్ పొడిని వేసి బాగా కలిపి జావగా తయారు చేయాలి. ఈ జావ ఒక ఎకరాకు సరిపడే విత్తనాలకు సమానంగా అంటేటట్లు కలపాలి. కల్చరు కలిపిన విత్తనాలను నీడలో మాత్రమే ఆరబెట్టి వెంటనే విత్తాలి. విత్తన శుద్ధి చేయదలిస్తే ముందుగా క్రిమిసంహారక మందులతో శుద్ధి చేసి తరువాత ఈ ద్రావకాన్ని విత్తనాలకు పట్టించాలి. భాస్వరం కరగదీసే బ్యాక్టీరియా. భాస్వరపు ఎరువులు పంటలకు వేసినప్పుడు వీటిలోని భాస్వరం వేసిన చోట నుండి కదలకపోవటం వల్ల మరియు కాల్షియం, ఇనుము, అల్యూమినియం లాంటి ధాతువులతో భాస్వరం రసాయనిక మార్పు చెంది మొక్కలు గ్రహించ వీలు లేకుండా బంధింపబడి ఉంటుంది. మొక్కలకు లభ్యం కాని భాస్వరం కొన్ని నేలల్లో సుమారు అరవై శాతం వరకు ఉంటుందని అంచనా వేయబడింది. భాస్వరం కరగదీసే బ్యాక్టీరియా వేసినప్పుడు దీని అందలి సూక్ష్మజీవులు ధాతువులతో బంధింపబడి ఉన్న భాస్వరాన్ని విడదీసి మొక్కలకు అందిస్తాయి. రసాయనిక ఎరువులలోని భాస్వరం కూడా సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. ఉపయోగించే విధానం: భాస్వరం అందించే రసాయనిక ఎరువులందు నేరుగా ఈ కల్చరు పొడిని దుక్కిలో మొక్కల సమీపంలో వేసి వెంటనే నీరు పెట్టాలి. కల్చరు పొడి నీటిలో బాగా కలిపి ద్రావకం తయారు చేసి అట్టి ద్రావకంలో నాటే పంటల అంటే వరి, మిరప, టొమాటో, ఇతర కూరగాయల లాంటి పంటల్లో నారు వేర్లను బాగా ముంచి నాటుకోవాలి. కల్చరు పొడిని నీటిలో కలిపి ద్రావకం చేసి అట్టి ద్రావకాన్ని బాగా మాగిన పశువుల ఎరువుపై చల్లి పొలంలో వేసి నాటు పెట్టుకోవాలి.
కల్చరు పొడిని నీటి యందు కలిపి ద్రావకం చేసి విత్తనాలకు సమానంగా అంటేటట్లు కలిపి విత్తుకోవాలి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: కల్చరు ప్యాకెట్లను చల్లని మరియు తేమ లేని ప్రదేశాల్లో వెలుతురు మరియు వేడి తగలకుండా భద్రపరచాలి. సూచించిన పంటలకు గడువు తేదీ లోపల మాత్రమే వాడుకోవాలి. కల్చరు పొడి విష పదార్థం కాదు, అయినా చేతులతో కలిపినప్పుడు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. నీలి ఆకుపచ్చ నాచు. నీలి ఆకుపచ్చ నాచు యొక్క సూక్ష్మజీవులు వాతావరణంలోని నత్రజనిని గ్రహించి స్థిరీకరణ చేస్తాయి. కొన్ని నేలలందు అనుకూల వాతావరణంలో వరి సాగునందు పంటకాలంలో సుమారు ఇరవై నుండి ముప్పై కిలోల నత్రజని హెక్టారు ఒక్కింటికి స్థిరీకరిస్తాయని అంచనా వేయబడింది. వాడటం వల్ల కలిగే లాభాలేమిటో చూద్దాం. ముప్పై శాతం వరకు నత్రజని రసాయనిక ఎరువులను ఆదా చేయవచ్చు. రైతుల పొలంలో సులభంగా ఉత్పత్తి చేయవచ్చు. వెలుతురులో ఆరబెట్టి చాలా కాలం వరకు నిల్వ చేసుకోవచ్చు. నేల స్వభావం అభివృద్ధి పరుచుకోవచ్చు. వాడటం వల్ల ఎలాంటి దుష్ప్రభావం ఉండదు. తరువాత పంటకు కూడా లభిస్తుంది. తక్కువ ఖర్చుతో కూడినగటం వల్ల చిన్నకారు మరియు సన్నకారు రైతులకు అందుబాటులో ఉంటుంది. ఉపయోగించే విధానం ఏమిటంటే, వరి నాటిన తర్వాత ఏడు పది రోజుల్లో నీలి ఆకుపచ్చ నాచుపొడిని పొలంలో పది కిలోగ్రాముల హెక్టారు ఒక్కింటికి వెదజల్లుకోవాలి. ఇలా తక్కువ ఖర్చుతో సమర్థవంత పోషక విలువలను అందించే జీవన ఎరువులను వాడుకోవటం వల్ల పంటల్లో అధిక దిగుబడి సాధించి రైతులు ఎంతో మేలును పొందవచ్చు. ఇంతవరకు మీరు జీవన ఎరువులు వాడే విధానం, లాభాల గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.